తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 1 నుంచి రేషన్ డీలర్లు ఎవరైతే ఉన్నారో సమ్మెకు పిలుపునిచ్చారు. అయితే దీనికి సంబంధించిన అయితే సమ్మె నోటీసులు ఉంటాయో వాటిని ఇప్పటికే పౌరశాఖకు అందించడం జరిగింది. అయితే ఏదైతే వీళ్ళకి సంబంధించినటువంటి బకాయిలు ఉన్నాయో వాళ్ళకి రావాల్సినటువంటి కమిషన్ను కాంగ్రెస్ ప్రభుత్వం ఆలస్యం చేస్తుందని ఇప్పటి వరకు వాటికి చెల్లించలేదని అయితే ఈ సమ్మెకు దారి తీయడం జరిగింది. అయితే గత నెల ఈ నెల 4వ తారీఖున ఇప్పటి వరకే సమ్మెలు జరిపినప్పటికీ ప్రభుత్వం దీన్ని పట్టించుకోకపోవడమే ఇంత పెద్ద సమ్మెకి దారి తీసిందని అయితే మనం చూడొచ్చు. అయితే ఇప్పటికీ వాళ్ళకు రావాల్సినటువంటి ఏవైతే కమిషన్లు ఉన్నాయో దానికి వాళ్ళు ప్రభుత్వం ఎలాంటి ఆలోచన చేయకపోవడము, వాళ్ళు ఇబ్బందులు పాలవడం అయితే వాళ్ళు ఆ బాధని వాళ్ళ సమ్మె ద్వారా అయితే ఈ రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయాలని అయితే చూస్తున్నారు. ఇప్పటికే వాళ్ళు ఎన్నిసార్లు కమిషన్లు ప్రభుత్వానికి ఆర్జీ పెట్టుకున్నప్పటికీ కూడా ప్రభుత్వం వాళ్ళని కనికరించకపోవడం అయితే మనం చూడొచ్చు. అయితే ఇప్పటికే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఒక్కొక్క సంస్థ ఏదైతే విద్యా సంస్థ కావచ్చు, అటు ఆరోగ్య సంస్థ కావచ్చు, మొన్నటికి మొన్న ఏదైతే విద్యార్థులకు సంబంధించినటువంటి రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండి రియంబర్స్మెంట్ చెల్లించట్లేదని అయితే సమ్మెకు దిగడం జరిగింది. తర్వాత ఏదైతే నిన్నటికి నిన్న ఆరోగ్యశ్రీ కూడా నిలిపివేస్తున్నట్టు ప్రైవేటు ఆసుపత్రులు కూడా సమ్మెకు దిగారు. అయితే ఇంత ఏదైతే రాష్ట్రంలో ఇంత నిధుల కొరత ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇదంతా తెలిసి కూడా ఏదైతే ఇప్పటి వరకు ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇవ్వడం వెనుక ఉన్నటువంటి వాటిని కూడా చూడొచ్చు. అయితే ముఖ్యంగా ఏదైతే ఇప్పటి వరకు వృధాగా ఖర్చు చేస్తున్నటువంటి ఏవైతే బతుకమ్మ చీరలు కావచ్చు, ఇవన్నీ కూడా పథకాలలో వృధాగా కోట్ల కోట్లు ఖర్చు పెడుతున్నారు. అలాంటి డబ్బును తీసుకువచ్చి ఏదైతే విద్యారంగం, వైద్య రంగం ఇప్పటి వరకు ఉన్నటువంటి బకాయిలు ఏవైతే ఉన్నారో వాటికి ఖర్చు చేస్తే బాగుండని అయితే చాలా మంది అనడం జరుగుతుంది. అయితే ఇప్పటికీ మనం చూడొచ్చు, మొన్నటికి మొన్న ఏదైతే రియంబర్స్మెంట్లు ఉన్నాయో దాంట్లో మాట్లాడినప్పుడు ఆర్థిక మంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క కూడా గత పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు ఉన్నప్పుడు చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అవే రాష్ట్రం మీద ఎక్కువ పడడం, వాటిని తీర్చడానికే రాష్ట్రం దగ్గర నిధులు లేకపోవడం అయితే మనం చూస్తున్నామని అయితే ఒకటి చెప్పడం జరిగింది. అయితే దాని మీద అంత నిధుల కొరత ఉన్నప్పుడు ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని పథకాలకు హామీ ఇచ్చింది, ప్రజలను ఇన్ని పథకాలను ఎందుకు చెప్పి గెలవడం జరిగిందని అయితే చాలా మంది అంటున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఏదైతే ఈ రేషన్ డీలర్లు ఉన్నారో వాళ్ళు కూడా రాష్ట్రం అంతా సమ్మె చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఏదైతే ఈ రేషన్ డీలర్స్ ఉన్నారో వాళ్ళ ఇబ్బంది ఒకటే కాకుండా విద్య, వైద్య రంగంలోనూ మరియు ఇంకా హాస్టల్లో వర్క్ చేసేటువంటి ఎవరైతే వర్కర్స్ ఉన్నారో కూడా వాళ్ళు కూడా సమ్మెకి దిగడం జరిగింది. రాష్ట్రంలో ఒకదాని తర్వాత ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఒకదానికొకటి ఏదైతే సంస్థలు ఉన్నాయో అవి కూడా బయటకు వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి నెలకొనేటప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇన్ని హామీలు చేస్తుంది, ఎందుకు ఇంత వృధా ఖర్చు చేస్తుందని అయితే చాలా మంది అంటున్నారు. ఏదైతే ఇప్పటికీ చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఏవైతే వాటికి ఖర్చు చేసినటువంటి కోట్ల రూపాయలు కావచ్చు, వాటన్నిటిని తీసుకొచ్చి ఏదైతే విద్యారంగం ఇప్పుడు రియంబర్స్మెంట్లు ఉన్నాయో వాళ్ళకి వాటికి కానీ ఆరోగ్యశ్రీకి కావాల్సిన వాటికి కానీ ఖర్చు పెట్టుంటే ఇప్పుడు ప్రజలు అవసరమైన వాటికి ఖర్చు చేసుంటే ప్రజలు చాలా సంతోషంగా ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు ఇలాంటి సమ్మెలకు దిగే అవసరం ఉండేది కాదు కదంట. అయితే ఇప్పటికీ రేషన్ షాపులు ఆపినందుకు దాదాపు ప్రజలు ఎవరైతే ఉంటారో, గ్రామాల్లో ఉన్న వాళ్ళు, ఈ బియ్యం కొనే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకి ఇప్పటికీ చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. ఎందుకంటే వాళ్ళు గ్రామాల్లో ఉండే వాళ్ళు చాలా వరకు రేషన్ షాపుల మీద ఆధారపడి ఉంటారు. చౌకగా దొరికే రేషన్ షాపులు బంద్ కావడంతో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు, గ్రామాల్లో ఉండే వాళ్ళు కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, చాలా ఇబ్బందులు పాలవుతారు. ప్రభుత్వం దీనిపైన కొంచెం చొరవ చూపేసి ఆ అయితే రేషన్ షాపులో చెల్లించాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళకి కావాల్సిన కమిషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని త్వరగా పూర్తి చేస్తే దాదాపు చాలా మందికి ఏదైతే రేషన్ షాపులు మళ్ళీ ఓపెన్ అయ్యి వాళ్ళకు మంచి జరుగుతుందని అయితే చాలా మంది ఆశిస్తున్నారు. అయితే ఇప్పటికే అక్టోబర్ 1 నుంచి సమ్మెకు దిగుతున్నట్టు ఎవరైతే కమిషన్లు ఎవరైతే రేషన్ డీలర్స్ ఉన్నారో వాళ్ళు ప్రకటించినప్పటికీ ప్రభుత్వం చూడాలి మరి, ఇంకా చాలా రోజులు ఉన్నప్పటికీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఈ బకాయిలు చెల్లిస్తుందా లేదా అని అయితే మరి చూడాలి. కెమెరామ్యాన్ అనిల్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.